ఆదివారం ఉదయము తెల్లవారుజామున సూర్యోదయం అయ్యేటటువంటి సమయంలో ఛాయా సోమేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయాలి ఎర్రటి పుష్పాలతో. ఆరాధన అయిపోయిన తర్వాత నువ్వుల నూనెతో తర్పణాలు వదలాలి. ఆ వదిలిన తర్వాత సంధ్యా సమయంలో ఈ నువ్వుల నూనెలో ఆ ఎర్రటి పుష్పాలను వేసి మరిగించి నూనెని చల్లార్చి ఆ నూనెని ఏం చేయాలో తెలుసా? ఎక్కడైతే మీకు ఛాయా మచ్చలు అంటే శరీరం పైన ఎర్రటి తెల్లటి మచ్చలతో ఉన్నటువంటి విధానం ఉంటుందో అక్కడ రాసి చూడండి. ఎంత అమోఘమైనటువంటి శక్తివంతమైనటువంటి విధానముతో ఛాయా సోమేశ్వర స్వామి అనుగ్రత కలుగుతుంది అనేటటువంటిది మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఒక ఎనిమిది పన్నెండు వారాల వరకు ఇది కంటిన్యూ చేస్తే విశేషమైనటువంటి పెను మార్పులు సంభవిస్తాయి. అంత అమోఘమైనటువంటిది.